చాలామంది లోన్లీ లోన్లీ అంటుంటారు. ఇంకొంతమంది ఏమంటారు, అబ్బా ఎలోన్గా ఉన్నామండి వండర్ఫుల్ అంటుంటారు. ఈ లోను ఎలోన్ అంటే అర్థం ఏంటి? లోన్లీ అంటే ఒంటరితనం, ఎలోన్నెస్ అంటే ఏకాంతం. అంటే ఏంటి? ఎవరికైతే విషయం అర్థమవుతుందో, అంటే ఏంటి, ఎవరికైతే భయం లేదో, ఎవరికైతే ఇన్కంప్లీట్నెస్ ఉందో, ఇన్ ఇన్కంప్లీట్నెస్ లేదో, ఎవరైతే హ్యాపీగా ఉంటారో వాళ్ళకి ఏకాంతం అనేది వండర్ఫుల్. అందుకే కదా ఋషులు వాళ్ళు సన్యాసాశ్రమానికి వెళ్ళిపోయేది, ఎక్కడో కూర్చొని తపస్సు చేసుకునేది. మనకు అనిపిస్తుంది ఏంటి వీళ్ళకేం ఇంతమంది ఈ సముద్రం ముందు కూర్చొని ధ్యానం చేస్తున్నారు, భయం లేదా, ఈ కొండల మీద వీళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు, భయం లేదా అనిపిస్తుంది. ఎందుకు మనకు అనిపిస్తుంది? వాళ్ళు ఏకాంతంలో ఉన్నారు. ఏకాంతం అంటే ఏంటంటే వాళ్ళు మనసుని కొంచెం దాటేశారు. మనసుకి ఎప్పుడైతే కోరికలన్నీ ఎక్కువ ఉంటాయో అవన్నీ తర్వాత అప్పుడు మనకేమనిపిస్తుంది, తీరతయ్యో తీరవో అనేటువంటి వ్యవహారంగా మనకి భయం అనిపిస్తుంది. ఆ భయమే ఒంటరితనం. అందుకని ఒంటరితనం ఎప్పుడు కూడా భయం. అందుకని ఏం చేస్తారు వాళ్ళు, ఆ ఒంటరితనం మర్చిపోవటానికి. అంటే ఒంటరితనం ఎక్కడా? శరీరానికి ఏమన్నా ఒంటరితనం ఉందా? భగవతత్వ జ్ఞానానికి ఏమన్నా ఒంటరితనం ఉందా? లేదు. ఒంటరితనం ఉన్నది మన దగ్గర ఉన్నటువంటి లిమిటెడ్ ఏరియా అయినటువంటి మనస్సు. మనసుకి వండర్ఫుల్ శక్తి ఉంది. ఎప్పుడు శక్తి ఉంది? నేను మనసు కాదు, నేను ప్రకృతి కాదు, నాకు ఈ కోరికలతో సంబంధం లేదు అనేటువంటి విషయాన్ని దాటగలిగినప్పుడు మనసుకి వండర్ఫుల్ శక్తి ఉంది. కాకపోతే ఇది అవుతుందా కాదా, ఏమవుతుందో, ఎలా అవుతుందో అనేటువంటి భావం కనుక, అనేటువంటి ఆలోచనల ఆలోచనల స్థితిలో కనుక మనం ఉంటే అప్పుడు భయం ఉంటుంది. ఆ భయం ఎప్పుడు కూడా మనసుకి ఒంటరితనం క్రియేట్ చేస్తుంది. అందుకని ఆ భయం పోగొట్టుకోవడానికి ఏం చేస్తారు, పాపం ఎక్కడో ఏదో వస్తుందని చూస్తున్నాం కదా ఇప్పుడు చాలామంది విండో షాపింగ్ విండో షాపింగ్ అంటారు. ఎందుకు విండో షాపింగ్? టైం వేస్ట్ తప్ప. కొనుక్కున్నావు కావాలంటే కొనుక్కుంటావు, లేకపోతే వద్దనుకుంటాం కదా. అంటే కాలం గడపాలి. నిజం చెప్పాలంటే ఏంటి, ఒంటరితనం అనేటువంటి భావం ఉన్న వాళ్ళకి కాలం ఎలా గడపాలో తెలియదు. అందుకని మన ఋషులు కాలాన్ని ఎలా వండర్ఫుల్గా గడపాలనే దైవత్వం అనేటువంటి ఒక విషయాన్ని చెప్పటం జరిగింది. నిజం చెప్పాలంటే వాళ్ళు ఏం చెప్పారు, నువ్వు ఈ దేవుడికి పెట్టినటువంటి పేర్లన్నీ జీవుడు పెట్టినవే. తర్వాత ఎందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అన్నారు, అమ్మవార్లు అన్నారు, అన్నీ జీవుళ్ళు పెట్టినవే. నిజంగా ఉన్నవి రెండే రెండు స్థితులు, ఒకటి స్వరూపం, రెండు స్వభావం అన్నాడు. స్వరూపం అంటే ఏంటి? వండర్ఫుల్ జ్ఞానం. ఎక్కడుంది? సర్వత్రా ఉన్నది. అప్పుడు ఇంక ఒంటరితనం ఎక్కడుంటుంది? ఒంటరితనం ఎక్కడా? మన స్వభావంలో ఒంటరితనం. ఎందుకు? మనం లిమిటెడ్గా ఫీల్ అవుతున్నాం కాబట్టి. నేను లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ ఏదో ఆ వండర్ఫుల్ జ్ఞానం ఉన్నది అని దానికోసం ఎప్పుడైతే మనం రీసెర్చ్ మొదలుపెట్టామో, ఎంక్వైరీ మొదలుపెట్టామో, డీప్ విచారణ మొదలుపెట్టామో, అప్పుడు మనకి కొద్దో గొప్ప కొంచెం గొప్ప ఆ ఋషులు ఆలోచించిన విధానం మనకి చాలా వండర్గా ఉంటుంది, ఆశ్చర్యంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ వండర్గా ఆశ్చర్యంగా ఉన్నటువంటి ఆ ఆ భావాలు అర్థం చేసుకుంటూ పోతామో మన బుద్ధికి కూడా వివే.